సైడ్ లో ఉంటాం సార్ లారీ సార్ రెండు కాళ్లు పోయినాయి హండ్రెడ్ శాతం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారు ఇట్లా అర్థం లేనిటువంటి నిబంధనలన్నీ పెట్టి దగ్గర దగ్గర ఎనిమిది లక్షలు ఇది తీసేశారు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో ఉన్నారు ఖచ్చితంగా మేము

Esto ne naribote eppur norro nor zerdu phonea ezera? Siera, siera, siera. Adesu, ni. Thanks. ఓకే అన్న ఓకే అన్న ఎందుకంటే ఇక మీ దృష్టిలో పెడితే న్యాయం జరుగుతుందని అని డైరెక్ట్గా మీకే కొట్టాం ఆయన కలవండి కొద్దిగా అమ్మా నేను కూడా మాట్లాడేసినట్టు కొద్దిగా చేస్తాను ఎలా వచ్చారు చాలా దూరం కదా బాగా చదువుకోవాలి రూపా మళ్ళీ చర్చిలు కొంచెం చేస్తూ పర్లేదు ఓకే అమ్మ చేస్తాం